ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభా. ఈ సమయంలో నీ మాట కొరకు మేము ఎదురు చూస్తుంటుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనము. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము ఈ విధంగా వ్రాయబడి ఉంది. దుఃఖపడువారు ధన్యులు. ఎవరైతే దుఃఖము చేత నిండి ఉన్నారో, వ్యక్తిగత జీవితాలలో, విశ్వాస జీవితంలో ఏ విషయాలను బట్టి, ఏ పరిస్థితులను బట్టి దుఃఖిస్తూ ఉన్నారో వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దుఃఖపడువారు ధన్యులు. ఎందుకు దుఃఖపడువారు ధన్యులు? ఈ లోకంలో శరీరానుసారంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు అనేక శ్రమలు మనకి ఎదురవుతూ ఉంటాయి, అనేక ఇబ్బందులు మనకి ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సందర్భంలో మనము ఏడుస్తూ ఉంటాం, దుఃఖపడుతూ ఉంటాం. అలాంటి సందర్భంలో అనేక మంది మనల్ని చూసినటువంటి వారు, మనల్ని గమనించినటువంటి వారు మనల్ని నిందిస్తూ ఉంటారు. నీ బ్రతుకు ఎప్పుడు ఇంతే, నీ జీవితము ఎప్పుడు ఇంతే, నువ్వు ఇలాగే ఏడుస్తూ ఉంటావు అని మనల్ని అనేక మాటలు అంటూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దుఃఖపడువారు ధన్యులు, ఎందుకంటే వారు ఓదార్చబడుదురు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ లోకములో ఎవరు దుఃఖముతో ఉన్నారో వారిని గురించి తెలిసిన వారు వారిని నిందిస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈరోజు ఏ విషయంలో నీవు నేను దుఃఖిస్తూ ఉన్నావు, ఏ విషయంలో బాధ పెడతా ఉన్నావు, ఏ విషయంలో కన్నీరు కారుస్తూ ఉన్నావు, నీవు దిగులు చెందకు. ఈ లోకస్తులు నిన్ను నన్ను నిందించి ఉండవచ్చు. నీ బ్రతుకు ఇంతే, నీ జీవితం ఇంతే, నీ పరిస్థితులు ఇంతే అని మనల్ని నిందించవచ్చు, మనల్ని ఇంకా బాధపరచవచ్చు. కానీ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము నిన్ను నన్ను ధైర్యపరుస్తూ ఉంది. ఏ విధంగా? వారు ఓదార్చబడుదురు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఎవరైతే దుఃఖపడుతూ ఉన్నారో, ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో వారిని ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఓదార్స్తూ ఉన్నాడు.
వారు ఓదార్చబడుదురు. దుఃఖపడుతున్న మిమ్మల్ని చూసి దేవుడు ఎగతాళి చేయట్లేదు. కన్నీరు కారుస్తున్న మనల్ని చూసి దేవుడు నిందించట్లేదు. ఒక గొప్ప మాట మనకి చెప్తూ ఉన్నాడు. ఒక గొప్ప ధైర్యాన్ని ఆయన ఇస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ ధైర్యము ఏమిటి అని మనం చూసినట్లయితే, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో దేని గురించి దుఃఖిస్తూ ఉన్నావు? ఈ మాటలు వింటున్న నీవు దేని గురించి కన్నీరు కారుస్తూ ఉన్నావు? దిగులు చెందకు. దేవుని వాక్యము నీతో మాట్లాడుతూ ఉంది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈ లోకంలో శరీరానుసారంగా మనము దుఃఖిస్తూ ఉన్నప్పుడు మనల్ని అందరూ కూడా నీ జీవితం ఇంతే, నీ బ్రతుకు ఇంతే అని నిందిస్తూ ఉంటారు. నువ్వు దరిద్రగొట్టు దానివి, నువ్వు దరిద్రగొట్టు రాలువు, నీకెప్పుడు కన్నీరే అని నిందలు మోపుతూ ఉంటారు. కానీ దుఃఖపడుతున్నటువంటి మనల్ని చూసి దేవుడు మన మనతో మాట్లాడుతూ ఉన్నారు, మీరు ఓదార్చబడుదురు. నువ్వు ఏ ఓదార్పు లేక కలత చెందున్నావు, నువ్వు నిన్ను ఓదార్చి వారు లేక నీవు కృంగిపోతూ ఉన్నవేమో, కన్నీరు కారుస్తూ ఉన్నవేమో. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈరోజు నీ దుఃఖాన్ని చూసి నువ్వు కృంగిపోకు. నీకున్నటువంటి సమస్యలను చూసి నువ్వు దుఃఖపడుతూ ఉండకు. ఎందుకు అంటే దుఃఖపడుతూ ఉన్నావేమో, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నువ్వు ఒకవేళ కన్నీటిలో ఈ వాక్యం వింటున్నావేమో, మనసులో బాధతో ఈ వాక్యం వింటున్నావేమో, నా పరిస్థితి ఎప్పుడు ఇంతే అని ఈ మాటలు వింటున్నావేమో, అయితే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను ఓదార్చటానికి ఆయన ఉన్నాడు. ఆయన మాట యందు విశ్వాసం ఉంచి, ఆయన ఆయన వాక్యమందు విశ్వాసం ఉంచి, ఆయన వైపు మనల్ని చూసినట్లయితే, మనమున్నటువంటి దుఃఖ స్థితిలో నుంచి ఆయన చూసినట్లయితే ఆయన మనల్ని ఓదార్చువాడిగా మనకు ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యం బట్టి ధైర్యము తెచ్చుకుని ముందుకు సాగుదాం. ప్రతి ఒక్కరికి దేవుడు అట్టి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.